Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ అనేది చేయండి ఖచ్చితంగా. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటిది మనకు అప్డేట్ చూసినట్లయితే HWO ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి మరి ఎగ్జామ్స్ షెడ్యూల్ అయితే నిన్న టీజీపీఎస్సి మనకు రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ నెల ఇరవై నాలుగు నుంచి హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. వెబ్సైట్ లో హాల్ టికెట్లు అని చెప్పేసి ఇచ్చారు. అంటే హాల్ టికెట్లు పెట్టలేదండి. ఎగ్జామ్ కి మనకు త్రీ డేస్ బిఫోర్ అంటే ఇరవై ఇరవై ఒకటో తారీఖున ఖచ్చితంగా మనకు వెబ్సైట్ లో హాల్ టికెట్స్ అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా శిశు సంక్షేమ శాఖలో పరిధిలో గల హాస్టల్ వార్డెన్ గాని మ్యాట్రిన్ తదితర పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు Telangana public service commission T G P S అయితే ప్రకటించింది. ఈ మేరకు ఆదివారం మనకు ఆ షెడ్యూల్ రిలీజ్ చేసింది అనమాట. పరీక్షల షెడ్యూల్, హాల్ టికెట్లను కమిషన్ వెబ్సైట్ లో పరీక్షా తేదీలకు మూడు రోజుల ముందుగా పెడతామని వెల్లడించింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు paper one general studies exam, అలాగే చూసినట్లయితే మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పేపర్ టూ ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుందని ప్రకటించింది అనమాట. ఈ నెల ఇరవై తొమ్మిదిన చూసినట్లయితే మరి ఉదయం పది నుంచి పన్నెండున్నర వరకు పేపర్ వన్ జనరల్ స్టడీస్ ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు పేపర్ టూ ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది. Paper two diploma in special education level కి సంబంధించినటువంటి పరీక్షలు ఉంటాయని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. హాల్ టికెట్స్ పై ఎగ్జామ్ కు సంబంధించిన అన్ని సూచనలు ఉన్నాయని పరిశీలించాలని కోరింది. ఇక్కడ very very important, hall ticket పై మరి తాజా ఫోటో అతికించాలని, అంటే త్రీ మంత్స్ లోపల ఉన్నటువంటి ఫోటో అతికించాలని, అలాగే ఇన్విజిలేటర్ సమక్షంలోనే హాల్ టికెట్ పై సంతకం పెట్టాలని చెప్పేసి సూచించింది. పరీక్షా కేంద్రానికి ఏదైనా ఒక ఫోటో గుర్తింపు కార్డును మరి తీసుకురావాలని చెప్పి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఐదు వందల ఎనభై ఒకటి పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మరి టీ టీజీపీఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరొక ముఖ్యమైనటువంటి అప్డేటు మరి ఈ దీని గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారు, గ్రూప్ ఫోర్ కి సంబంధించి. ఈ నెల ఇరవై నుంచి మనకు గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. టీజీపీఎస్సి నిన్న ప్రకటన చేసింది. So group four merit list లో ఉన్నటువంటి అభ్యర్థులకు మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ నెల ఇరవై నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందని ప్రకటించింది. ఆగస్టు ఇరవై ఒకటి వరకు అంటే దాదాపుగా రెండు నెలలు సాగుతుందండి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. సో గమనించగలరు. హైదరాబాద్ లో రెండు సెంటర్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి, అది నాంపల్లిలోని రాష్ట్ర మనకు టీజీపీఎస్సి రాష్ట్ర కార్యాలయం ఒకటి, మరి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వ మన యూనివర్సిటీ ఉంది కదా, అదొకటి, అందులో వెరిఫికేషన్ ఉంటుందని స్పష్టం చేసింది అనమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు మరి హాజరు కాని మరి కానటువంటి వారు, అలాగే సర్టిఫికెట్లు సమర్పించని అభ్యర్థుల కోసం మరి కొన్ని రోజులు మరి వాళ్ళు సపరేట్ గా కేటాయించడం జరిగింది. ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మరో అవకాశం కల్పించినట్లు తెలిపిందనమాట. సర్టిఫికెట్లు వెరిఫికేషన్ రోజువారీ షెడ్యూల్ షెడ్యూల్ ను కమిషన్ వెబ్సైట్ లో పొందుపరచామని పేర్కొనడం అయితే జరిగిందనమాట. దాదాపుగా మార్నింగ్ సెషన్ లో ఒక వంద మందిని, ఆఫ్టర్నూన్ సెషన్ లో ఒక వంద మందిని, రోజుకు రెండు వందల చొప్పున మందిని, సో మనకు రెండు నెలల పాటు మరి ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. మరి ఆ విధంగా పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మరి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే త్వరలోనే dsc ద్వారా టీచర్ పోస్టుల భర్తీ అనేది జరుగుతుందన్నట్లుగా మనకు కీలకమైనటువంటి అప్డేట్ రావడం జరిగింది. సర్కార్ బడుల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను త్వరలోనే మరి dsc ద్వారా భర్తీ చేయనున్నట్లు నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి తెలిపారనమాట. సో ఈ సందర్భంగా ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ దీని గురించి సంబంధించినటువంటి మన అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రశాంతంగా సివిల్స్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే నిన్న ముగియడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఆదివారం నిర్వహించినటువంటి యూపీఎస్సీ లెవెల్ సివిల్ ప్ర సివిల్ ప్రిలిమినరీ పరీక్షకు మరి ప్రశాంతంగా ముగిసిందని చెప్పేసి చెప్పవచ్చు. సో ఇందులో సివిల్స్ లో మనకు సివిల్స్ ప్రిలిమ్స్ లో ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో ఒకసారి చూడండి. current affairs నుంచి ఇరవై ప్రశ్నలు, జనరల్ నాలెడ్జ్ రెండు ప్రశ్నలే వచ్చాయి. భారత చరిత్ర, జాతీయ ఉద్యమం నుంచి ఎనిమిది. ఎక్కువగా చూసినట్లయితే మనకి ఇక్కడ భారత పాలిటీ, తర్వాత గవర్నెన్స్ నుంచి ఇరవై ఒకటి ప్రశ్నలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. జనరల్ సైన్స్ పన్నెండు, ఎకనామిక్స్ సోషల్ డెవలప్మెంట్ ఒక పన్నెండు, భారత ప్రపంచ జాగ్రఫీ పద్దెనిమిది ప్రశ్నలు వచ్చాయి. ఎన్విరాన్మెంటల్ ఎకాలజీ నుంచి ఏడు ప్రశ్నలు రావడం అయితే జరిగిందనమాట. ఓవరాల్ గా పేపర్ ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. ఈసారి కట్ ఆఫ్ పెరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి అన్నారు. సో జనరల్ కేటగిరీలో తొమ్మిది తొంభై మార్కుల వరకు కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే త్వరలో మనకు రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు డాక్టర్ పోస్టులు అయితే భర్తీ చేయనున్నట్లు సర్కార్ అయితే తెలపడం జరిగింది. ఖాళీలన్నీ భర్తీ చేసేందుకు సర్కార్ అనుమతి. ఈ నెలలోనే వరుసగా నాలుగు నోటిఫికేషన్లు ఇస్తారంట. సో ఇందులో రకరకాలైనటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే హెల్త్ డిపార్ట్మెంట్ ను వీళ్ళు టార్గెట్ గా పెట్టుకున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ లో మరి ఫిలప్ చేసిన తర్వాత వేరే డిపార్ట్మెంట్ లో మరి భర్తీ చేసేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి మీరు గమనించగలరు. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. రైట్, ఎన్సీఈఆర్టీ ఏవైతే పుస్తకాలు ఉన్నాయో, ట్వెల్త్ క్లాస్ బుక్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, బాబ్రీ మసీదు పదం తొలగింపు, అయోధ్య వివాదంపై పాఠంలో పలు మార్పులు, నాలుగు పేజీల పాఠం రెండు పేజీలకు కుదింపు చేశారనమాట. అల్లర్లపై పాఠాలు అక్కర్లేదు కదా, డైరెక్టర్ చెప్తుండు అంతే కదా. పిల్లలకి మనము ఇండైరెక్ట్ గా వాళ్ళకు ఏదో ఒకటి బోధిస్తున్నట్లుగా అవుతుంది. అల్లర్ల పైన పాఠాలు అనేది అక్కర్లేదు. అది కూడా మరి ఒక వెరీ సెన్సిటివ్ ఉన్నటువంటి మనకు ఇష్యూ కాబట్టి ఇట్లాంటి పాఠాలు అవసరం లేదన్నట్టుగా దాని ఆ పదాలు బాబ్రీ మసీద్ పదం తొలగింపు అయితే చేశారనమాట ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో. ఇదొక అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే ట్రాన్స్జెండర్లకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి బెంగాల్ సర్కార్కు కలకత్తా హైకోర్టు ఆదేశం చేసిందనమాట. అక్కడ టెట్ విషయంలోనే జరిగింది అనుకుంటా ఇదంతా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లు కల్పించాలని కలకత్తా హైకోర్టు సూచించింది. రాష్ట్రంలోని అన్ని శాఖలకు సంబంధించిన సర్కారీ కొలువుల్లో వాళ్లకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ మరి కేటాయించాలంటూ బెంగాల్ సర్కార్కు ఆదేశాలు జారీ చేసింది. టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండులో క్వాలిఫై అయినప్పటికీ తనను ఇంటర్వ్యూకు ఎంపిక చేయలేదని చెప్పేసి ఓ ట్రాన్స్జెండర్ వేసిన పిటిషన్ హైకోర్టు ఇటీవల విచారించింది. సో లింగ మార్పిడి చేసుకున్న వాళ్లకు థర్డ్ జెండర్ గా గుర్తించాలని విద్యా సంస్థల్లో ప్రవేశాలు కానీ నియామకాల్లో రిజర్వేషన్లు కల్పించాలని రెండు వేల పద్నాలుగులోనే సుప్రీంకోర్టు మరి కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలను ఆదేశించిందని హైకోర్టు గుర్తు చేసింది అనమాట. సో ఈ విధంగా ఆ మనకు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది బెంగాల్ సర్కారుకు కలకత్తా హైకోర్టు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే current affairs అండి, ఆ చూసే ప్రయత్నం చేద్దాం. భారత ఎగుమతులు ఏ విధంగా ఉన్నాయి చూడండి. మే రెండు వేల ఇరవై నాలుగులో నైన్ పాయింట్ వన్ శాతం పెరిగి మరి three thirty eight sorry thirty eight point one three billion డాలర్లుగా నమోదయ్యాయి అనమాట. సో దిగుమతులు ఒకసారి చూసినట్లయితే సెవెన్ పాయింట్ సెవెన్ శాతం అధికమై మరి sixty one point nine one billion డాలర్లకు చేరాయి అనమాట. దీంతో దేశ వాణిజ్య లోటు ఏడు నెలల గరిష్టమైనటువంటి twenty three point seven eight billion డాలర్లుగా నమోదైంది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో నమోదైనటువంటి thirty one point four six billion డాలర్ల తర్వాతే ఇది అత్యధిక వాణిజ్య లోటు అని చెప్పవచ్చు. ఇంజనీరింగ్ కానీ ఎలక్ట్రానిక్స్, ఔలి, ఔషధం, ప్లాస్టిక్ ఎగుమతులు దేశీయ ఎగుమతుల వృద్ధిలో కీలక పాత్ర పోషించాయి. ముడి చమురు దిగుమతులు పెరగడం దేశీయ దిగుమతులు అధికంగా నమోదు కావడానికి కారణమైందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాదులో హైదరాబాద్లోని National Institute of Medical Heritage అంటాము. సో అది ప్లస్ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO సంయుక్తంగా మరి హైదరాబాద్లో ప్రత్యేక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నాయన్నమాట. సంప్రదాయ వైద్యం కానీ అలాగే ఔషధ పరిశోధనల కోసం ఈ యొక్క కేంద్రం నాలుగేండ్ల పాటు పనిచేయనుందని మరి గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే కీలకమైనటువంటి అప్డేట్ మరొకటి మనకు current affairs కి సంబంధించి భారత సైన్యం అమ్ముల పొదిలోకి నాగస్త్ర వన్ చేరిందనమాట. మహారాష్ట్రలోని నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ దీన్ని అభివృద్ధి చేసింది. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి.
నాగ్పూర్ లోని సోలార్ ఇండస్ట్రీస్ దీన్ని అభివృద్ధి చేసింది అనమాట. రేపన్నాడు ఎగ్జామ్ లో అడుగుతాడు, నాగస్త్ర వన్ ని మరి అభివృద్ధి చేసింది ఎవరు, డిఆర్డిఓనా, ఇస్రోనా, అట్లా రకరకాలుగా అడిగేటటువంటి అవకాశం ఉంది, కన్ఫ్యూజ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. వైమానిక దాడుల నిమిత్తం మరి వినియోగించే నాలుగు వందల ఎనభై నాగస్త్రాలను సైన్యం ఆర్డర్ చేయగా వాటిల్లో తొలి విడతగా నూట ఇరవై అందాయన్నమాట. జీపీఎస్ ఆధారంగా పనిచేసేటటువంటి ఈ నాగస్త్ర వన్ లో రెండు కిలోమీటర్ల ఖచ్చితత్వంతో దాడి చేయగలదన్నమాట. దీన్ని ఆత్మాహుతి సూసైడ్ డ్రోన్ అని కూడా పిలుస్తారనమాట. తొమ్మిది కిలోల బరువుండే ఈ డ్రోనును సుమారు నాలుగు వేల ఐదు వందల మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. అలాగే ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.